పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
తల్లిదండ్రులు మందలించారని, ఎక్కువగా ఫోన్ చూడవద్దన్నారని, ప్రియుడు మోసం చేశాడని, భర్త కొట్టాడని, ఇలా రకరకాల కారణాలతో ఈ భూమి మీద ఉండలేక బతకలేమని భావించి కొందరు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరీ ముఖ్యంగా చదువుకోవలసిన కొందరు అమ్మాయిలు బలవన్మరణాలకు పాల్పడుతూ కన్నవాళ్లకు కడుపు కోతను మాత్రమే మిగిల్చి వెళ్ళిపోతున్నారు. ఈ క్రమంలోనే తాజాగా హైదరాబాద్లోని ఓ రైల్వే ట్రాక్పై ఓ యువతి మృతదేహం కనిపించడం, అందులోనూ తలా మొండం వేరుగా కనిపించడం అనేది ఇప్పుడు కలకలంగా మారుతోంది. ఇంతకు ఈ అమ్మాయి ఎవరు? ఆమె ఆత్మహత్య చేసుకుందా, లేదంటే ఎవరైనా హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించరా? అసలేం జరిగింది? జామై ఉస్మానియాలోని రైల్వే ట్రాక్ మీద గుర్తు తెలియని అమ్మాయి మృతదేహం కనిపించింది. ఈ సీన్ చూసిన స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పరిశీలించి ఆ తర్వాత పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. కాచిగూడ రైల్వే ఇన్స్పెక్టర్ ఎల్లప్ప అక్కడికి చేరుకొని వివరాలు సేకరించారు. అనంతరం కేసు నమోదు చేసుకున్న పోలీసులు అన్ని కోణాలలో దర్యాప్తు చేపట్టగా మృతురాలు సిద్దిపేట జిల్లా పెద్దకోడూరు గ్రామానికి చెందిన పంతొమ్మిదేళ్ల భార్గవి అని తేలింది. ఇదే విషయాన్ని మృతురాలి తల్లిదండ్రులకు తెలియజేయడంతో గుండెలు పగిలేలా రోదిస్తున్నారు. భార్గవి ఓయూ ఆంధ్ర మహిళా సభలోని హాస్టల్లో ఉంటూ ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నట్లుగా పోలీసులు వెల్లడించారు. మొత్తానికి ఈ యువతి ఆత్మహత్య చేసుకుందనే నిర్ధారణకు వచ్చారు పోలీసులు. అసలు భార్గవి ఎందుకు ఆత్మహత్య చేసుకుంది, అసలేం జరిగిందనే వివరాలు తెలుసుకుంటున్నారు. ఇక భార్గవి మృతితో వారి స్వగ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.